ఇప్పుడు ఇదిగో ఇట్టి వారే భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చయత గలవారై ధనావృద్ధి చేసుకుందురు. వీళ్ళ పని ఏంటంటే సంపాదించుకుంటే సంపాదనే పని, ఇంకేం పని ఉండదు, ఇంకంతే. గర్వం ఇలా మన ఇలా దేవుడు అవసరం లేదు, ప్రార్థనలు అవసరం లేదు, సహవాసాలు అవసరం లేదు. ఇలా మందిరానికి రారళ్ళు, కూర్చోరు, వినరు. ఈ భక్తిహీనుల్లో నువ్వు ఉన్నావా, లేకపోతే దేవుని వాడుకునే పాత్రలో నువ్వు ఉన్నావా? ఎలా ఉన్నావు సార్ మీరు పరిశీలించుకోండి. చూడండి, అయితే మనము ఆసాపు వలె మనం సహించితే ఆయన మన కుడి చేయి పట్టుకున్నట్టంట. నా కుడి చేయి నీవు పట్టుకుని ఉన్నావు, నీ ఆలోచన చేత, ఎవరి ఆలోచన? మన ఆలోచన కాదు, దేవుని ఆలోచన చేత నన్ను నడిపించేదవు. తర్వాత మహిమలో, ఏ మహిమలోను? ఆ పరలోకములో, ఆ పరలోక సన్నిధిలో ఆయన మరి నన్ను చేర్చుకుంటావయ్యా మరి అంటూ తర్వాత ఆకాశములు నీవు నాకు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములో ఏది నాకు అక్కర్లేదని లక్ష్యం కలిగి నువ్వు ఉన్నావా?